Hello everyone, welcome to learn GK with ANJI. Friends, మనం బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి topic number 23, class number 35. So 23rd topic వచ్చేసరికి PLANETS, గ్రహాలు అనే టాపిక్. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో మీకు ప్లేలిస్ట్లో ఫ్రీ జీకే కోర్స్ అనే ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి ఈ 22 టాపిక్ సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు అక్కడ అప్లోడ్ చేసి ఉంటాయి. సో మీరు వాటిని చూసిన తర్వాత ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఎంతవరకు మనం చెప్పుకున్న 22 టాపిక్స్ 34 క్లాసెస్గా అప్లోడ్ చేశాము. సో ఇప్పుడు మనం చెప్పుకునేది 35th video అనమాట. సో టోటల్గా మనం 50 టాపిక్స్ ఉంటే ఈ 50 టాపిక్స్ని 100 వీడియోస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలు 35th video. So previous వీడియోలో నేను మీకు అడిగిన క్వశ్చన్ వచ్చేసరికి లేక్స్కి సంబంధించి. సో అందులో మనకి కొల్లేరు సరస్సు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఉంది, లోక్తాక్ సరస్సు మనకి మణిపూర్లో ఉంటుంది, లోనార్ సరస్సు మహారాష్ట్రలో ఉంటుంది, రేణుకా సరస్సు వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్కి బి, సెకండ్ ఆప్షన్కి A, third one C, fourth one D. So BACD అంటే మనకి సెకండ్ ఆప్షన్ కరెక్ట్. సో ఇప్పుడు మనకి గ్రహాల గురించి చూద్దాం. So PLANETS. So మనకి అందరికీ తెలుసు ఎన్ని PLANETS ఉంటాయి అంటే మనకి 8 PLANETS. ఒకప్పుడు 9 PLANETS ఉండేవి. మెర్క్యూరీ అంటే బుధుడు, వీనస్ అంటే శుక్రుడు, ఎర్త్ అంటే భూమి, మార్స్ అంటే అంగారకుడు, దాని తర్వాత జూపిటర్ గురుడు, సాటర్న్ శని, యురేనస్, నెప్ట్యూన్. సో ఇలా మనకి నెప్ట్యూన్ తర్వాత ప్లూటో అనే గ్రహం కూడా ఉండేది. సో ప్లూటో అనే గ్రహాన్ని గ్రహాల హోదా నుంచి తీసేసిన తర్వాత మనకి ఇప్పుడు 8 PLANETS మాత్రమే ఉన్నాయి. సో 8 ప్లానెట్స్ని మీరు ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి. Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. So exam point of వ్యూలో ఈ ప్లానెట్స్కి సంబంధించి రైల్వేస్లో కానీ డిఎస్సికి సంబంధించి సో క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. జనరల్గా మనకి బుక్స్లో ప్లానెట్స్కి సంబంధించి చూసినప్పుడు ఒక్కొక్క ప్లానెట్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తారు. సో మెర్క్యూరీ బుధుడికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, వీనస్ శుక్రుడు కొన్ని పాయింట్స్ ఇస్తారు, భూమికి సంబంధించి కొన్ని పాయింట్స్ ఇస్తారు. అలా నేర్చుకోవటం వల్ల దేనికి ఏది అనేది మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. సో అలా కాకుండా కొన్ని కామన్ పాయింట్స్ తీసుకొని చూద్దాం ఇక్కడ. సో ఫస్ట్ మనకి ఈ 8 గ్రహాలు ఉన్నాయి. సో తమ చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉండే ఖగోళ వస్తువుల్ని మనకి గ్రహాలు అని పిలుస్తారు. సో సౌర కుటుంబంలో సూర్యుని చుట్టూ 8 గ్రహాలు దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతూ ఉంటాయి. సో ఈ గ్రహాల చుట్టూ తిరిగే వాటిని మనకి శాటిలైట్స్, ఉపగ్రహాలు అని పిలుస్తారు. సో మొత్తం మనకి ఎన్ని గ్రహాలు ఉన్నాయి? 8 గ్రహాలు ఉన్నాయి. సో మెర్క్యూరీని బుధుడు అని పిలుస్తాము, వీనస్ని శుక్రుడు అని పిలుస్తారు, ఎర్త్ అంటే భూమి, మార్స్ అంటే అంగారకుడు, జూపిటర్ అంటే బృహస్పతి లేదా గురుడు, సాటర్న్ శని, యురేనస్ అంటే వరుణుడు, నెప్ట్యూన్ అంటే ఇంద్రుడు. సో ఇలా మనకి 8 గ్రహాలు ఉన్నాయి. సో ఇలా మనకి ఒక్కొక్క గ్రహం గురించి కాకుండా సో 8 గ్రహాలకు సంబంధించి కొన్ని important points, so common points చూద్దాం. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహాలు ఏంటి, వాటి యొక్క వరుస క్రమం. సెకండ్ వన్ వచ్చేసరికి సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహాలు ఇవి. దాని తర్వాత మనకి పరిమాణంలో ఉన్న గ్రహాలు అనమాట. సో ఇది మనకి లార్జెస్ట్ టు స్మాలెస్ట్, అతిపెద్ద గ్రహం నుంచి అతి చిన్న గ్రహాలు ఏమేమి ఉన్నాయి అనేది చూస్తాం. సో ఫస్ట్ మనకి సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహాల గురించి చూద్దాం. సో సూర్యునికి దగ్గరగా ఏమేమి గ్రహాలు ఉన్నాయి? సో మెర్క్యూరీ ఉంది, మెర్క్యూరీ తర్వాత వీనస్, వీనస్ తర్వాత ఎర్త్, ఎర్త్ తర్వాత మార్స్, మార్స్ తర్వాత జూపిటర్, జూపిటర్ తర్వాత సాటర్న్, సాటర్న్ తర్వాత యురేనస్, దాని తర్వాత నెప్ట్యూన్. సో మనకి తెలుగు పదాల కంటే కూడా ఇంగ్లీష్ పదాలు నేర్చుకుంటేనే ఈ టాపిక్ అనేది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. సో మనకి చిన్నప్పుడు కూడా ఒక స్టోరీ చెప్తూ ఉంటారు. So my very educated mother just shown us 9 planets అని. సో మీరు అలా గుర్తుపెట్టుకోవచ్చు, లేదా ఒకసారి ఇమేజ్ చూసినప్పుడు కూడా మీకు ఇది ఈజీగా అర్థమైపోతుంది. So Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. So my very educated mother just shown us 9 planets అని గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇది కానీ మీరు గుర్తుపెట్టుకుంటే సో నేను చెప్పే కామన్ పాయింట్స్ ద్వారా సో ఈ టాపిక్ మొత్తం కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ కామన్ పాయింట్ ఏంటి? సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహాలు. సో సూర్యునికి దగ్గరగా ఏ గ్రహం ఉంటుంది? సో మెర్క్యూరీ ఉంది. సో మెర్క్యూరీ తర్వాత వీనస్, వీనస్ తర్వాత ఎర్త్, ఎర్త్ తర్వాత మార్స్, మార్స్ తర్వాత జూపిటర్, జూపిటర్ తర్వాత సాటర్న్, సాటర్న్ తర్వాత యురేనస్, యురేనస్ తర్వాత నెప్ట్యూన్. సో దీని తర్వాత మనకి పరిమాణం పరంగా తీసుకుంటే లార్జెస్ట్ నుంచి స్మాలెస్ట్ అంటే అతిపెద్ద గ్రహం ఏంటి, అతి చిన్న గ్రహం ఏంటి అడుగుతారు కదా. సో వాటి యొక్క వరుస క్రమం మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది కానీ మనం గుర్తుంటే సో దాని యొక్క వరుస క్రమం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీకు చూసినప్పుడు పరిమాణంలో అతిపెద్ద గ్రహం ఏంటి? సో జూపిటర్, అంటే ఫస్ట్ ప్లేస్ మనకి జూపిటర్. సో జూపిటర్ తర్వాత మనకి సెకండ్ ప్లేస్ సాటర్న్, సాటర్న్ తర్వాత యురేనస్, యురేనస్ తర్వాత నెప్ట్యూన్. అంటే పరిమాణంలో అతిపెద్ద గ్రహాలు అన్నప్పుడు సో మనకి జే దగ్గర నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూషన్ వెళ్ళిపోవాలి. J sun. So Jupiter, Saturn, Uranus, Neptune. So దాని తర్వాత మనకి ఎర్త్ అనేది మనకి ఫిఫ్త్ ప్లేస్లో ఉంటుంది. సో దాని తర్వాత వీనస్ మనకి సిక్స్త్ ప్లేస్లో ఉంది. తర్వాత మార్స్ సెవెంత్ ప్లేస్లో ఉంటే ఎయిత్ ప్లేస్ వచ్చేసరికి మెర్క్యూరీ. సో మనం ఏదైతే ఇందాక ఆర్డర్ చెప్పుకున్నామో Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. So ఇప్పుడు మనకి పరిమాణం అన్నప్పుడు ఏం చేయాలంటే సో ఇక్కడ నుంచి జే సన్, సో ఇది మనకి ఫస్ట్ రాసుకోవాలి, Jupiter, Saturn, Uranus, Neptune. So దాని తర్వాత మనకి ఇప్పుడు అందరికీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో అందరికీ ఈవీఎం మిషన్లు తెలుసు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ మనకి. సో ఈవీఎం అనేది రాసుకోండి, ఎర్త్, వీనస్, మార్స్, లాస్ట్లో మనకి మెర్క్యూరీ, ఇంకొక ఎం మిగిలిపోయింది కదా, సో ఇది మనకి మెర్క్యూరీ. జేసన్ ఈవీఎం స్క్వేర్ అని గుర్తుపెట్టుకోవచ్చు. సింపుల్గా జేసన్ ఈవీఎం అని గుర్తుపెట్టుకుంటే సో పరిమాణం పరంగా మీకు పెద్ద గ్రహం నుంచి చిన్న గ్రహం వరకు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనకి సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహాల వరుస క్రమం అయితే Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. అదే మనకి పరిమాణం పరంగా అతిపెద్ద గ్రహం నుంచి అతి చిన్న గ్రహం అన్నప్పుడు Jason EVM square. So Jupiter, Saturn, Uranus, Neptune, ఈవీఎం అంటే Earth, Venus, Mars, Mercury. So Mercury అంటే మనకి బుధుడు, మనకి అతి చిన్న గ్రహం బుధుడు, అతిపెద్ద గ్రహం వచ్చేసరికి జూపిటర్. సో ఇప్పుడు వరుస క్రమం అడిగినప్పుడు మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత వచ్చేసరికి థర్డ్ కామన్ పాయింట్ వచ్చేసరికి టెంపరేచర్. సో ఉష్ణోగ్రత ఎక్కువ కలిగిన గ్రహం ఏంటి, ఉష్ణోగ్రత తక్కువ కలిగిన గ్రహం ఏంటి? సో జనరల్గా ఏంటి, సూర్యునికి ఏది దగ్గరగా ఉంటే దానికి టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, సూర్యునికి ఏది దూరంగా ఉంటే సో ఆ గ్రహానికి టెంపరేచర్ తక్కువ ఉంటుంది. సో కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి వీనస్లో CO2 ఎక్కువ ఉండటం వల్ల, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉండటం వల్ల సో మనకి హైయెస్ట్ టెంపరేచర్ దేనికి ఉంటుందంటే మనకి వీనస్ గ్రహానికి ఎక్కువ ఉష్ణోగ్రత కలిగిన గ్రహం. సో మనకి అదే ఉష్ణోగ్రత తక్కువ కలిగిన గ్రహం అయితే మనకి నెప్ట్యూన్. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వీనస్, నెప్ట్యూన్. సో టెంపరేచర్ ఎక్కువ ఉండేది వీనస్కి, టెంపరేచర్ తక్కువ కలిగిన గ్రహం అయితే మనకి నెప్ట్యూన్, ఇంద్రుడు. సో దీని తర్వాత ఫోర్త్ కామన్ పాయింట్ వచ్చేసరికి డెన్సిటీ అంటే మనకి సాంద్రత. సో సాంద్రత ఎక్కువ కలిగిన గ్రహం వచ్చేసరికి ఎర్త్, భూమి. అదే మనకి సాంద్రత తక్కువ కలిగిన గ్రహం అయితే మనకి సాటర్న్, శని. సో మనకి డెన్సిటీ, మనకి వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో బరువు పరంగా మనకి హైయెస్ట్ డెన్సిటీ ఉంటుంది ఎర్త్ అనేది. సాంద్రత వచ్చేసరికి సాటర్న్. సో సాటర్న్ అనేది పరిమాణం పరంగా మనకి రెండవ అతిపెద్ద గ్రహం అయినప్పటికీ సో సాంద్రత తక్కువ కలిగిన గ్రహం, అందుకే దీన్ని నీటిపై తేలియాడే గ్రహం అని కూడా పిలుస్తారు. సో డెన్సిటీ అన్నప్పుడు ఎక్కువ భూమి, తక్కువ శని. సో దీని తర్వాత మనకి ఫోర్త్ కామన్ పాయింట్ వచ్చేసరికి రొటేషన్, ఆత్మభ్రమణం. సో ఇది మనకి ఫిఫ్త్ కామన్ పాయింట్. సో దాని తర్వాత మనకి ఇది సిక్స్త్ వన్. సో ఆత్మభ్రమణం, రొటేషన్ అంటే తన చుట్టూ తాను తిరిగితే మనకి రొటేషన్ అని పిలుస్తాం. అదే ఆత్మభ్రమణం తక్కువ, అత్యల్ప ఆత్మభ్రమణం కలిగిన గ్రహం ఏంటి, అత్యధిక ఆత్మభ్రమణం కలిగిన గ్రహం ఏంటి? సో మనకి తక్కువ అంటే సూర్యుని తన చుట్టూ తాను తొందరగా ఎవరు తిరుగుతారు అంటే మనకి జూపిటర్. సో మన భూమి కూడా తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సో తన చుట్టూ తాను మనకి తిరిగితే మనకి వన్ డే అంటాము. అదే మనకి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కదా, సూర్యుని చుట్టూ తిరిగినప్పుడు మనకి 1 year 365 days అవుతుంది కదా, అది మనకి సూర్యుని చుట్టూ తిరిగితే. సో తన చుట్టూ తాను మనకి ఆ 24 అవర్స్లో తిరుగుతుంది కదా. సో అలా మనకి అత్యల్ప ఆత్మభ్రమణం కలిగిన గ్రహం అన్నప్పుడు జూపిటర్ 9 గంటల్లోనే మనకి తన చుట్టూ తాను తిరుగుతుంది అనమాట. సో ఒకసారి తన చుట్టూ తాను తిరిగితే ఆత్మభ్రమణం, రొటేషన్ అంటాము. సో ఉన్న 8 గ్రహాల్లో ఎవరు స్పీడ్గా తన చుట్టూ తాను తిరుగుతారంటే మనకి జూపిటర్. అదే మనకి తన చుట్టూ తాను తిరగటానికి అత్యధిక ఆత్మభ్రమణ కాలం కలిగిన గ్రహం వచ్చేసరికి వీనస్. సో వీనస్కి మనకి ఒకసారి తన చుట్టూ తాను తిరగటానికి 243 డేస్ పడుతుంది. అదే మనకి పరిభ్రమణం తీసుకుంటే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటాన్ని రివల్యూషన్, పరిభ్రమణం అని పిలుస్తారు.
అదే మనకి అత్యల్ప పరిభ్రమణం కలిగిన గ్రహం. సో తొందరగా సూర్యుని చుట్టూ తిరిగి వచ్చేది. సో దీనికి పెద్ద లాజిక్ ఏం లేదు. సూర్యునికి ఎవరైతే దగ్గరగా ఉంటారో వాళ్ళు తొందరగా సూర్యుని చుట్టూ తిరిగి వస్తారు, ఎవరైతే దూరంగా ఉంటారో వాళ్ళకి లేట్ అవుతుంది. అంటే మనకి అత్యల్ప పరిభ్రమణం కాలం కలిగిన గ్రహం వచ్చేసరికి మెర్క్యూరీ 88 డేస్లోనే మనకి సూర్యుని చుట్టూ తిరిగి వస్తుంది. అత్యధిక పరిభ్రమణ కాలం కలిగిన గ్రహం వచ్చేసరికి నెప్ట్యూన్. సో మనకి నెప్ట్యూన్కి ఒకసారి సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి 165 ఇయర్స్ టైం పడుతుంది. సో ఇది మనకి 6th common point. First ఏం చూసాము? సూర్యుడి నుంచి వరుస క్రమం చూసాము. సో దాని తర్వాత పరిమాణంలో అతిపెద్ద గ్రహాల వరుస క్రమం చూసాము. దాని తర్వాత టెంపరేచర్ అన్నప్పుడు వీనస్కి ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది, తక్కువ టెంపరేచర్ నెప్ట్యూన్కి ఉంటుంది. సో దాని తర్వాత మనకి డెన్సిటీ చూసుకున్నాము. హైయెస్ట్ డెన్సిటీ వచ్చేసరికి ఎర్త్కి ఉంటుంది, లీస్ట్ వచ్చేసరికి సాటర్న్కి ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఆత్మభ్రమణం, రొటేషన్. సో ఒకసారి తన చుట్టూ తాను తిరగటానికి జూపిటర్కి 9 అవర్స్ పడితే వీనస్కి 243 డేస్ పడుతుంది. అదే సూర్యుని చుట్టూ తిరిగి రావడానికి మెర్క్యూరీ బుధుడికి 88 రోజులు పడితే నెప్ట్యూన్కి మనకి 165 ఇయర్స్ టైం పడుతుంది. సో దాని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి ఉపగ్రహాలు, శాటిలైట్స్. సో ఉపగ్రహాలు ఎక్కువ కలిగిన గ్రహం వచ్చేసరికి జూపిటర్, బృహస్పతి. అదే ఉపగ్రహాలు తక్కువ కలిగిన గ్రహం వచ్చేసరికి మన భూమి. సో భూమికి ఒకే ఒక ఉపగ్రహం ఉంటుంది, అది కూడా మనకి చంద్రుడు. సో మూన్ అనేది మనకి ఎర్త్కున్న ఏకైక ఉపగ్రహం. ఉపగ్రహాలు లేని గ్రహాలు తీసుకుంటే ఫస్ట్ రెండు, మెర్క్యూరీ ఒకటి, వీనస్ ఒకటి. సూర్యునికి మనకి దగ్గరగా ఉండే గ్రహాలు ఫస్ట్ రెండు మెర్క్యూరీ, వీనస్కి ఉపగ్రహాలు అనేవి లేవు. అదే మనకి సోలార్ సిస్టంలో అతిపెద్ద ఉపగ్రహం గెనిమెడ. సో గెనిమెడ అనేది బృహస్పతికి ఉపగ్రహం, అంటే జూపిటర్కి ఉపగ్రహమే మనకి గెనిమెడ. ఇదే మనకి అతిపెద్ద శాటిలైట్ అనమాట. అతి చిన్న ఉపగ్రహం వచ్చేసరికి డెమోస్. ఈ డెమోస్ అనే ఉపగ్రహం మనకి మార్స్ అంగారకుడికి కలిగిన ఉపగ్రహం. సో ఇక్కడ కలర్స్ పరంగా తీసుకుంటే మనకి ఎల్లో ప్లానెట్ అని మనకి వీనస్ గ్రహాన్ని పిలుస్తారు. యురేనస్ని అయితే మనకి గ్రీన్ ప్లానెట్ అంటాం. అదే బ్లూ ప్లానెట్ అయితే ఎర్త్ని బ్లూ ప్లానెట్ అని పిలుస్తారు. రెడ్ ప్లానెట్ అయితే మార్స్ని మనకి రెడ్ ప్లానెట్ అని పిలుస్తాం. సో ఇలా మనకి ఇప్పుడు నేను మీకు ఒక 8 కామన్ పాయింట్స్ చెప్పాను. సో మనకి ఫస్ట్ నుంచి చూసుకుంటే ఫస్ట్ వరుస క్రమం చూసాము. వరుస క్రమం ఏంటి? Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. So దాని తర్వాత ఏం చూసుకున్నాము? సూర్యుని పరిమాణంలో అతిపెద్ద గ్రహాలంటే సో ఫస్ట్ మనకి జేసన్, దాని తర్వాత EVM square, Earth, Venus, Mars, Mercury. So ఇలా మనకి 2 పాయింట్స్ అయిపోయినాయి. సో దాని తర్వాత టెంపరేచర్ అని చెప్పాను. టెంపరేచర్ అంటే ఎక్కువ ఉండేది వీనస్కి, తక్కువ ఉండేది నెప్ట్యూన్కి. సో దాని తర్వాత డెన్సిటీ అన్నప్పుడు హైయెస్ట్ డెన్సిటీ ఎర్త్, లీస్ట్ వచ్చేసరికి సాటర్న్. సో దాని తర్వాత మనకి ఆత్మభ్రమణం అన్నప్పుడు సో తన చుట్టూ తాను జూపిటర్ త్వరగా తిరిగితే వీనస్కి 243 డేస్ పడుతుంది. అదే జూపిటర్కి 9 అవర్స్ పడుతుంది. అదే పరిభ్రమణం అన్నప్పుడు సూర్యునికి దగ్గరగా ఉండేది మెర్క్యూరీ కాబట్టి సో సూర్యుని చుట్టూ 88 రోజుల్లో తిరిగి వస్తే దూరంగా ఉండేది నెప్ట్యూన్ కాబట్టి 165 ఇయర్స్ టైం పడుతుంది.
ఓకేనా? సో దాని తర్వాత మనకి శాటిలైట్స్ అన్నప్పుడు ఎక్కువ ఉపగ్రహాలు కలిగింది జూపిటర్కి అయితే, తక్కువ కలిగింది మనకి ఎర్త్కి ఒకటే ఒక ఉపగ్రహం ఉంటుంది, అది చంద్రుడు. ఉపగ్రహాలు లేని గ్రహాలు తీసుకుంటే మెర్క్యూరీ, వీనస్. అదే అక్కడ మనకి ఎల్లో ప్లానెట్ అంటే వీనస్ అని పిలుస్తాము, గ్రీన్ ప్లానెట్ అయితే యురేనస్ అని పిలుస్తాము, రెడ్ ప్లానెట్ అయితే మార్స్ని రెడ్ ప్లానెట్ అంటాము. అదే మనకి బ్లూ ప్లానెట్ అయితే మనకి ఎర్త్ని బ్లూ ప్లానెట్ అని పిలుస్తాం. సో ఇలా నేర్చుకోవడం వల్ల మనకి ఆ కామన్ పాయింట్స్ తీసుకున్నప్పుడు మనకి ఈజీగా గుర్తుంటాయి. అదే మనకి బుక్స్లో చూసినప్పుడు మెర్క్యూరీ బుధుడు గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తారు, వీనస్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇస్తారు. సో బుక్లో ఉండేటట్టే యాజ్ it ఈజ్గా మీరు నేర్చుకోకుండా సో డిఫరెంట్గా వే ఆఫ్ లెర్నింగ్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను మీకు ఎప్పుడు చెప్పుండను, ఇప్పుడు చెప్తా చూడండి. మనకి బేసిక్గా ఎంత సబ్జెక్ట్ అయినా ఈజీగా తక్కువ టైంలో గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక 5 రూల్స్ అనేది మీరు ఫాలో అవ్వాలి. ఈ 5 టెక్నిక్స్ కానీ ఫాలో అయితే ఆఫ్లైన్ క్లాసెస్లో ఎప్పుడు చెప్తూ ఉంటా, ఈ 5 టెక్నిక్స్ కానీ మీరు నేర్చుకుంటే ఎంత సబ్జెక్ట్ అయినా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు సబ్జెక్ట్ అనేది నేర్చుకోవచ్చు. నేను ఏదో 10 రోజులు వీడియోస్ పెట్టకపోతే మీరు నా కోసం ఎదురు చూస్తూ మీరు చదవకుండా ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి మీద కాంపిటేటివ్ ఫీల్డ్లో డిపెండ్ అవ్వద్దు. అలా డిపెండ్ అవ్వకుండా మీరు నేర్చుకోవాలి అంటే ఒక 5 టెక్నిక్స్ ఫాలో అవ్వండి. ఈ 5 టెక్నిక్స్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి బేసిక్స్ నేర్చుకోవాలి, map pointing. So first one వచ్చేసరికి మ్యాప్ పాయింటింగ్ మినిమం బేసిక్స్ నేర్చుకోవాలి. సో మ్యాప్ పాయింటింగ్ అన్నప్పుడు ఏమొస్తుంది? ఆంధ్రప్రదేశ్ వస్తుంది. సో ఎవరైనా తెలంగాణ అయితే మీరు తెలంగాణ మ్యాప్ నేర్చుకోవాలి, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ మ్యాప్ నేర్చుకోవాలి. దాని తర్వాత ఇండియా మ్యాప్ నేర్చుకోవాలి, వరల్డ్ మ్యాప్ గురించి తెలియాలి. సో ఆంధ్రప్రదేశ్ అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలు మీకు కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ఐడియా ఉండాలి. తెలంగాణ అన్నప్పుడు 33 జిల్లాల గురించి కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ఐడియా ఉండాలి. సో అందుకే ఇక్కడ బేసిక్ 50 GK టాపిక్స్లో ఆ మ్యాప్ పాయింటింగ్ కూడా నేను మీకు టాపిక్స్లో లిస్ట్ ఇచ్చి ఉంటాను. చాలామంది అసలు మనం ఏమేమి టాపిక్స్ చెప్పుకుంటున్నాం అనేది వీడియో చూడకుండానే కంటిన్యూషన్గా అన్ని వీడియోలు చూస్తూ వస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ వీడియో చేశాను 50 టాపిక్స్ ఏమేమి చెప్పుకుంటున్నాము అనేది. సో ఆ వీడియో అసలు చాలామంది చూడలేదు, అది చూడండి. సో దాని తర్వాత వరల్డ్ మ్యాప్. వరల్డ్ మ్యాప్ అన్నప్పుడు మనకి అన్ని ఖండాలు ఎక్కడెక్కడ ఉంటే అసలు మీకు వరల్డ్ మ్యాప్ గురించి కంప్లీట్గా అన్ని దేశాలు, ఇంపార్టెంట్ కంట్రీస్ అన్నీ కూడా ఐడియా ఉండాలి. ఈ మ్యాప్ పాయింటింగ్ లేకుండా కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. అంటే జాబ్ రాదని నేను చెప్పట్లేదు, కొంచెం టైం పడుతుంది, గుర్తుపెట్టుకోవడం కూడా కొంచెం కష్టంగా ఫీల్ అవుతారు. అదే తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకోవాలి అంటే మీరు ఫాలో అవ్వాల్సిన ఫస్ట్ టెక్నికే మ్యాప్ పాయింటింగ్. సో మీరు కానీ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే ఎంత సబ్జెక్ట్ అయినా మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ మ్యాప్ పాయింటింగ్ అన్నప్పుడు ఈ 3 బేసిక్స్ మీరు ఫాలో అవ్వాలి. మీ state, India, world map basics, అవన్నీ నేను ఈ టాపిక్స్లో నేను కవర్ చేస్తాను. సో దాని తర్వాత మీరు ఫాలో అవ్వాల్సిన సెకండ్ టెక్నిక్ ఏంటంటే ఎక్కువ చదవకూడదు, తక్కువ చదవాలి. నేను ఎక్కువసేపు చదవద్దని చెప్పట్లా, మీకు టైం ఉన్నంత వరకు మీరు ఎంత టైం కేటాయించుకొని మీరు చదవగలరో అంత టైం చదవండి. ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఎక్కువ చదవద్దు, తక్కువ చదువుతూ ఎక్కువ సార్లు చదవండి. అంటే ఒక టాపిక్ని మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ అనే టాపిక్ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు స్పోర్ట్స్ అనే టాపిక్ మీరు నేర్చుకునేటప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు క్లాసెస్లో చూడండి, మీరు బుక్లో చూడండి, ఆ స్పోర్ట్స్ అనే టాపిక్ ఉంటే కంప్లీట్గా స్పోర్ట్స్ టాపిక్ అయిపోయే వరకు మీకు స్పోర్ట్స్ అనే టాపిక్కే క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మీరు 2 స్టేట్స్లో ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్కైనా వెళ్ళండి, ఇప్పుడు అవార్డ్స్ కానీ, ఇప్పుడు అవార్డ్స్ అని హెడ్డింగ్ పెట్టామంటే అవార్డ్స్ కంప్లీట్గా అయిపోయాకే అవార్డ్స్ అనే టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది రాంగ్ మెథడ్. ఎందుకంటే మీరు ఇప్పుడు అవార్డ్స్ అనే టాపిక్లో మీరు నేర్చుకోవాలి అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా ఒక 20 to 30 awards అనేవి ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటి, మీరు ఫస్ట్ అవార్డు నేర్చుకున్నప్పుడు మీకు అది అర్థమవుతుంది, గుర్తు కూడా ఉంటుంది. సెకండ్ అవార్డు నేర్చుకున్నప్పుడు సరే కొంతమందికి అర్థమవుతుంది, గుర్తుండిద్ది. థర్డ్ అవార్డుకి వెళ్ళినప్పుడు అర్థమైద్ది, మీరు అర్థమవుతుందనే ఫీలింగ్లో ఉంటారు, కానీ మీకు అది గుర్తుండదు. అలా ఫోర్త్ అవార్డు, ఫిఫ్త్ అవార్డు మీకు అవార్డ్స్ అన్ని ఒకసారి చూసినప్పుడు ఏమవుతుంది అంటే అర్థమవుతుంది. సో జీకే ఎప్పుడు అర్థం కాకూడదు, గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారు, అర్థం చేసుకోవడం వేరు, గుర్తు పెట్టుకోవడం వేరు. ఇక్కడ మీరు అవార్డ్స్ అనే టాపిక్ తీసుకున్నప్పుడు అర్థం చేసుకోవడానికి ఏమి ఉండదు, ఎందుకంటే ఏ అవార్డు అయినా మీరు కాదు ఇచ్చేది, నేను కాదు ఇచ్చేది. సో దానికంటే ఒక పర్టికులర్ ఆర్గనైజేషన్ ఉంటుంది. సో కొన్ని అవార్డులు భారత ప్రభుత్వం ఇస్తుంది, సో కొన్ని అవార్డులు మనకి కొన్ని కొన్ని సంస్థలు ఇస్తారు. కాబట్టి వాళ్ళు ఏవైతే ఇస్తారో అవే మనం నేర్చుకుంటాం. సో ఎవరు చెప్పినా అవే చెప్తారు, అవి పుస్తకాల్లో ఉంటాయి, మీ దగ్గర కూడా ఉంటాయి. కానీ ఇక్కడ వే ఆఫ్ ప్యాటర్న్ చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకే 20 అవార్డులు ఉన్నప్పుడు 20 రోజుల్లో 20 అవార్డులు నేర్చుకుంటే మీరు ఎక్కువ రివిజన్ చేస్తే మీకు సబ్జెక్ట్ అనేది గుర్తుంటుంది. అలా మీరు తక్కువ సబ్జెక్ట్ చదువుతూ ఎక్కువ సార్లు రివిజన్ చేస్తూ మీరు నేర్చుకుంటే సబ్జెక్ట్ అనేది 100% గుర్తుపెట్టుకోవచ్చు. మీరు ఎంతసేపు చదివారు అనేది ఇంపార్టెంట్ కాదు. మీరు 10 గంటలు చదివినా 15 గంటలు చదివినా మీ వే ఆఫ్ లెర్నింగ్, మీ ప్యాటర్న్ సరిగా లేనప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినా మీకు జాబ్ అనేది రాదు. సో ఇలా తక్కువ చదువుతూ రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ మీరు సబ్జెక్ట్ చదవద్దని చెప్పట్లా, 20 అవార్డులు కాకపోతే 50 అవార్డులు చదవండి, కానీ చదివే విధానం ఉంటుంది కదా, తక్కువ చదువుతూ ఎక్కువ సార్లు రివిజన్ చేస్తూ నేర్చుకోండి. సో ఇలా ఫాలో అవ్వాలి. సో థర్డ్ టెక్నిక్ ఏంటంటే మనకి బుక్స్లో ఉండేది ఎప్పుడూ కూడా ఫాలో అవ్వద్దు. సో బుక్స్ అనేవి కేవలం ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. మీకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి కష్టం కాబట్టి అవన్నీ ఒక దగ్గర చేర్చి ఇచ్చేదే పుస్తకం. ఎందుకంటే పుస్తకంలో ఎవరు కూడా సొంతంగా ఏం రాయరు. సో ఉన్న ఇన్ఫర్మేషన్నే మనకి బుక్లో అనేది ఉంటుంది. సో ఆ బుక్ని మీరు నేర్చుకునేటప్పుడు వే ఆఫ్ లెర్నింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ గ్రహాలే తీసుకుంటే ఎలా నేర్చుకుంటే మనకి సబ్జెక్ట్ గుర్తుంటుంది. సో ఇంతవరకు ఎవరైతే 33 వీడియోస్ చూసారో వాళ్ళకి ఈజీగా అర్థమై ఉంటుంది. ఇప్పుడు నేను యునెస్కో అనే టాపిక్ చెప్పాను. సో యునెస్కో టాపిక్లో మనకి 42 ప్రాంతాలకు యునెస్కో గుర్తింపు ఉంది అన్న. మీకు ఏ బుక్లో చూసినా ఇయర్స్ వైజ్ ఉంటాయి. అంటే మీరు అలా ఇయర్స్ వైజ్ నేర్చుకుంటూ బైహార్ట్ చేస్తూ ఉంటే మీకు అది గుర్తుండదు, అర్థమైద్దేమో కానీ గుర్తుండదు. అంటే ప్రతి ఒక్క టాపిక్కి ఒక వే ఆఫ్ లెర్నింగ్ ఉంటుంది. అంటే బుక్స్ అనేవి ఇక్కడ ఇన్ఫర్మేషన్కి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పద్మ అవార్డ్స్ ఉన్నాయి. మీరు ఏ షైన్ ఇండియా ఫర్ ఎగ్జాంపుల్ ఏ మ్యాగజైన్ తీసుకున్నా మ్యాగజైన్లో ఏమిస్తాం, ఎవరైతే రాష్ట్రపతి చేతుల మీదుగా భారత ప్రభుత్వం పద్మ అవార్డ్స్ ఎవరికైతే ఇస్తుందో అవన్నీ మనకి లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ యాజ్ it ఈజ్గా మీకు బుక్లో ఇచ్చేస్తారు. అది ఏ బుక్లో అయినా అవే ఉంటాయి పేర్లు, సొంతంగా ఎవరు క్రియేట్ చేసాము ఎవరు కాబట్టి అదే లిస్ట్ మీ దగ్గర కూడా ఉంటుంది. దాన్ని మీరు యాజ్ it ఈజ్గా బై హార్ట్ చేస్తూ నేర్చుకుంటే అది రాదు. అవార్డ్స్ని కూడా, పద్మ అవార్డ్స్ని కూడా మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకోవచ్చు. ఈ టీచింగ్ మెథడ్స్ ఉంటాయి అన్నమాట. ఒక టాపిక్ని 10 రకాలుగా ఎలా చదవచ్చు అని తెలిసినప్పుడు మాత్రమే మీరు సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవచ్చు. అంతేకాని మార్కెట్లో దొరికిన ఏదో ఒక పుస్తకం తీసుకొని అండర్లైన్లు చేసుకుంటూ నేర్చుకుంటూ పోతే మీకు ఎప్పటికీ మీరు సక్సెస్ అవ్వలేరు. సో పుస్తకం అనేది ఇన్ఫర్మేషన్గా చూడాలి తప్ప బుక్ అనేది మీరు యాజ్ it ఈజ్గా ఎప్పుడు ఫాలో అవ్వద్దు. అది ఎవరి బుక్ అయినా, నా బుక్ అయినా, ఎవరి బుక్ అయినా కానీ బుక్ అనేది ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే. దాన్ని మీరు నేర్చుకునే విధానం ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. అంటే ఆ వే ఆఫ్ లెర్నింగ్ అనేది మీరు తెలుసుకోవాలి. ప్యాటర్న్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫోర్త్ టెక్నిక్ వచ్చేసరికి ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ప్యాటర్న్లో మీ నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. సో బుక్స్ అనేది ఇన్ఫర్మేషన్కి ఉపయోగించుకొని మీరు ఏ ప్యాటర్న్లో అయితే షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారో, లింకింగ్లో కానీ ఎలాగైతే మీరు నేర్చుకుంటారో మీకంటూ ఒక ఓన్ నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. సో ఓన్ నోట్స్ లేకుండా ఓన్లీ పుస్తకాలు కొనుక్కొని అండర్లైన్ చేసుకొని ఎప్పటికీ నేర్చుకోవద్దు. సో ఫిఫ్త్ టెక్నిక్ వచ్చేసరికి ప్రీవియస్ పేపర్స్ అనేది మీరు అనాలిసిస్ చేయాలి. సో ప్రీవియస్ పేపర్స్ మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, DSC prepare అయినా, RAILWAY ప్రిపేర్ అయినా, SSC prepare అయినా, ఏ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు ప్రిపేర్ అయినా, మీరు ఏ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ లేకుండా మీరు ఎప్పుడు చదవద్దు. మీరు ఎంత చదివినా ఆ ప్రాక్టీస్ పేపర్స్ మీరు ఏవైతే ఆ క్వశ్చన్స్ కానీ మీరు ప్రాక్టీస్ చేయకపోతే మీరు ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. ఈ ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అనేది కంపల్సరీ, చాలా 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 ఇంపార్టెంట్. సో ఈ 5 టెక్నిక్స్ కానీ ఫాలో అయితే ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ అయినా మీరు చాలా ఈజీగా సక్సెస్ అవ్వచ్చు. మీరు ఎంతసేపు చదివారనేది ఇంపార్టెంట్ కాదు. అవతల వాళ్ళు 10 గంటలు చదివితే మీరు అదే టాపిక్ని 1 అవర్లో ఎలా కంప్లీట్ చేయాలి అనే టెక్నిక్ నేర్చుకుంటే మీకు 9 గంటలు సేవ్ అవుతుంది. నిజంగా చెప్పాలంటే ఎక్కువసేపు చదివే వాళ్ళు కామన్ సెన్స్ ఉండదు, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువసేపు చదవరు. ఎలా చదవాలో తెలియక పుస్తకాలు ముందేసుకొని గంటలు గంటలు కూర్చొని మనం నటిస్తూ ఉంటాం. సో ఒకప్పుడు నేను కూడా అలాగే చేసిన వాడిని. ప్రాక్టికల్గా అది వర్కౌట్ కాదు. మీరు వే ఆఫ్ లెర్నింగ్ నేర్చుకుంటే మీరు డైలీ 10 గంటలు చదివినా 15 గంటలు చదివినా మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. అంటే మనం ఏం చదువుతున్నాం, ఎలా నేర్చుకుంటున్నాం అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. అలా కాకుండా బ్లైండ్గా ఫాలో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. సో 5 టెక్నిక్స్ ఫాలో అవ్వండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతాయి.
సో ఇప్పుడు నెక్స్ట్ వన్, ఇది మనకి PLANETS సంబంధించి. సో ఇందులో క్వశ్చన్, అతి చిన్న గ్రహం ఏంటి, అతిపెద్ద గ్రహం ఏంటి, సూర్యుని నుండి దూరంలో ఉన్న రెండో గ్రహం ఏంటి, సూర్యునికి దూరంగా ఉన్న గ్రహం ఏంటి. సో ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరి క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో ఎప్పుడు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా సో ఓన్గా మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం క్లాస్ నెంబర్ 36 గురించి చూద్దాం. సో నెక్స్ట్ 36 వచ్చేసరికి సముద్రాలకు సంబంధించి వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్ నేను చెప్పేటప్పుడు కూడా మీరు మీ దగ్గర ఉన్న అట్లాస్ కానీ మన బుక్ కానీ మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకోండి. సో నెక్స్ట్ చెప్పేది సముద్రాలు అనే టాపిక్. ఆ సముద్రాలు అనే టాపిక్ అర్థమైతేనే దాని తర్వాత మనకి టాపిక్ నెంబర్ 25 అది మనకి జలసంధులు అనే టాపిక్ వస్తుంది. సో జలసంధులు అనే టాపిక్ మీకు ఈజీగా అర్థమవుతుంది. సో నెక్స్ట్ టాపిక్ చూసేటప్పుడు ఆ బుక్ ముందు పెట్టుకొని మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకోవచ్చు. సో ఎవరి దగ్గర అయితే థర్డ్ ఎడిషన్ బుక్ కావాలి అనుకుంటున్నారో సో మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కావాలి అనుకుంటే బుక్ని ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. సో మీకు దగ్గరలో ఉన్న బుక్ షాప్స్లో కూడా అందుబాటులో ఉంటుంది, తీసుకోవచ్చు. Okay friends, thank you.